చెప్పండి ఆ ముహూర్తం అయిపోగానే అక్కడ వాళ్తాను అన్ని ఏర్పాట్లు చేసేసుకోండి వచ్చేస్తా వచ్చేస్తా అలా కూర్చోమ్మా ఆ కొబ్బరి బొండం వారి చేతిలో పెట్టు అందరికీ ఇలా గొడుగులు ఇచ్చే బదులు షామియాన వేస్తే సరిపోద్ది కదా ఇంతకు ముందు మూడు సార్లు షామియాన వేస్తే పెళ్ళి ఆగిపోయింది

ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం గోవిందాయ స్వాహ చదివిన మంత్రాలు చాలు పెళ్లి కొడుకు లాగనే అర్జెంట్ గా తాళి కట్టించండి శాస్త్రం ఒప్పుకోదమ్మా ఐదు వందలు ఎక్కువ సంభావన ఇస్తానయ్యా అయితే శాస్త్రం దాని అంతా అదే ఒప్పుకుంటుంది ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడ ఏంట్రా పెళ్లి కొడుకుని ఇలా సైకి తీసుకొచ్చారు ఒకవేళ టెర్రరిస్ట్ ఏమో యు ఆర్ వాడు టెర్రరిస్ట్ కాదు పెళ్లికి అందుకే వాడి బామ్మ అలా అరేంజ్ చేయించింది సే బామ్మ నన్ను పేర్ల వరకు తీసుకురావచ్చు కానీ నా చేత తాళి కట్టించలేవు కరెక్ట్ మనిషిని బలవంతంగా బార్లోకి తీసుకెళ్ళగలం కానీ బీరు తాగించగలమా మీరు నోరు ముయ్యండి తోనా అయ్యో మూడు ముళ్ళు మీరు వేసేస్తారు ఏమిటండి మెల్ల వాడే వేస్తాండి శాస్త్రం ఒప్పుకోదు ఇంకొక ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తాను నోరు మూసుకో అయితే ఇంకో రెండు ముళ్ళు ఎక్కువ మెల్ల వేయరా ఇలా చెప్పాను నువ్వు ఎనవీవన అమ్మయ్యా లేచావా అదే ఉంటరా అప్పుడే పెళ్లి బట్టలు మార్చేసావు పెళ్లి బట్టల అంటే మళ్ళీ కలగనావా నీ పెళ్లి కళ్ళలో తప్ప ఇళ్లలో చూసే అదృష్టం లేదు కదరా పోనీ అయినా చూస్తున్నావు కదే నిజంగా అయితే ఒక్కసారి చూడగలవు ఒక అమ్మాయితోనూ చూడగలవు అదే కల్లో ఐశ్వర్య రైతో కూడా నా పెళ్లి జరిగినట్టు ఊహించుకోవచ్చు ఇంకా ఎన్నాళ్ళు నన్ను ఇలా ఊహలో బతకమంటావురా నా పెళ్లి వరకు ఎప్పుడురా నీ పెళ్లి ఏది నాకు నచ్చిన అమ్మాయి దొరికినప్పుడు అలా అని ఇప్పటిదాకా పార్టీకి సంబంధాలు ఒరే నీకు నచ్చిన అమ్మాయి నేను బతికుండగా దొరుకుతుందంటావా నువ్వే కాదు వీడు బ్రతికుండగా చూసినా చూసినా ఇది మాత్రం కావాలనుకున్న దొరకనప్పుడు లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోతాను ఏమండి అందం చదువు తెలివితేట్లు ప్లస్ అనుకువ అన్ని కలిపి ఒకే అమ్మాయిలో ఎలా దొరుకుతాయండి అలా దొరికినా ఇలా ఆలోచించేవాడిని అది ఎందుకు చేసుకుంటుంది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోదు ఫల మీ అబ్బాబా రోజు ఈ పిజ్జాలు బర్గర్లు బ్రెడ్ ఆమ్లెట్లు తినలేక చూస్తున్నాను ఇడ్లీ సాంబారు

बर्गर ఇంటికి తగిలయ్యా రోడ్డు దాటేటప్పుడు ఏ రోడ్ రోలరో విని తొక్కేస్తే బాగుండు ఏంటి రోడ్ రోలో ఏదైనా నేను తొక్కేస్తే బాగుండు అనుకుంటున్నావా నన్ను ఎవరైనా చుట్టుకుంటూ నాకు తెలిసిపోతుంది తెలుసా నీకు ఈ టాలెంటే కాదు ఆ టాలెంట్ కూడా ఉందనమాట ఇంకా చాలా టాలెంట్స్ ఉన్నాయి రోజు ఇక్కడికి వచ్చి తినకపోతే మీ ఇంట్లో తిని రావచ్చుగా అక్కడ ఇక్కడికి వస్తాను ఒరే బకాసురుని గురించి విండమే గాని తినడం చూడలేదురా సన్న అబ్బాకాసురు చూస్తున్నట్టుందిరా సర్లే నేను నువ్వు తినే గుడ్ మార్నింగ్ ఏంటి సుబ్బారావు ఇంకా రాలేదాడు కాదు వాళ్ళు ఆవిడ దగ్గర నోరు రెండో సెటప్ ఉందని అందుకని అవును నడు ఉంటేనే కదా సెటప్ ఉండేది గుడ్ మార్నింగ్ సార్ సార్ మీకు వచ్చిన లెటర్ ఏంటి గోపి గోపీకృష్ణ గారికి నమస్కారములు పెళ్లి పందిరిలో మీ యాడ్ చూసాం మీ క్వాలిఫికేషన్స్ మీ ఉద్యోగం మాకు నచ్చాయి మిమ్మల్ని మా అమ్మాయికి చేసుకోవాలనుకుంటున్నాం మీకు మా అమ్మాయి ఫోటో వివరాలు పంపుతున్నాం మీకు నచ్చితే మిగతా విషయాలు పెళ్లి చూపుల్లో మాట్లాడుకుందాం ఏంటి పెళ్లి పందిరిలో యాడ్ ఇచ్చావా నేను నేనివ్వలేదు మా బామ్ ఇచ్చి ఉంటుంది ఎవరిస్తే ఏంటి కవర్లు వచ్చే కాబట్టి చించి చదివేస్తే ఓ పని అయిపోద్ది చదవండి అయ్యా పెగర బాగుంటే చెప్పండి ఇల్ల పెద్ద బాగోలేదు నాకు నచ్చలేదు పేరు అనంతలక్ష్మి ఊరు అనంతపురం హైట్ ఫైవ్ పాయింట్ సిక్స్ వెయిట్ ఫిఫ్టీ సిక్స్ చదువు బిఏ స్పెషల్ నోటు పిల్లలు ఇద్దరు కోరినంత కట్నం ఇట్లు అనంత లక్ష్మి ఎక్స్ వైఫ్ ఆఫ్ చౌడప్ప కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే పిల్ల పొడ్డు అంటే ఇదే చేసేది కదా కష్టపడి మళ్ళీ నువ్వు పిల్లల్ని కనక్కర్లేదు ఆ పని నువ్వు చేయొచ్చు కానీ ఎంకట్లకి చెప్పుకోదు ఆవిడెవరు వాళ్ళ ఆవిడ వీడి అమ్మాయిని చేసుకుంటే ఇంట్లో ఉన్న ఆఫీసులో ఉన్నట్లే ఉంటది ఏమంటే ఈ మొక్క మన ఆఫీసు లో తుంచు ముఖం చెంచేస్తే ముఖానికి దగ్గరలో ఉంది నమస్తే సార్ మీకు మీ గురించి అనుకుంటున్నాను విన్నాను నాకు తెలుసురా నీకు నేనంటే ఎంత అభిమానం ఏమిటిదంతా ఏమయ్యా గోపి ఆఫీస్ ను మ్యారేజ్ బ్యూరో చేసావా అయినా పెళ్లి పందిలో యాడ్ ఇచ్చినాడు ఆఫీస్ అడ్రస్ ఎందుకు ఇచ్చావు ఆ యాడ్ నేను ఇవ్వలేదు సార్ మా బామ్ ఇచ్చింది మీ బామ్ ఇచ్చినా మీ తాత ఇచ్చాడు నాకు అనవసరం ఇంకోసారి ఇలాంటి కవర్స్ ఆఫీస్ కి వస్తే నీ ట్రాన్స్ఫర్ కవర్ చేతికొస్తుంది మైండ్ ఇట్ నీతో పర్సనల్ గా మాట్లాడాలి లోపలికి రా ఏ నా మేనేజర్ గారు పర్సనల్ గా మాట్లాడాలట పర్సనల్ గా కాదు లోపలకే తెలుస్తుంది ఏ ఏ ఓ బామా బామా ఎందుకురా అంత గట్టిగా అరుస్తావ్ ఎనర్జీ పోద్ది మెల్లగారు నెల్లగా పిలవడానికి ఇదేం సిల్లీ మేటర్ కాదు సీరియస్ మేటరా ఏంట్రా ఏమైంది పెళ్లి పందెర్ల నా గురించి ఆడిచ్చావా ఇచ్చాను నాకు చెప్పుకోండి ఆడిందికి ఇచ్చావు చెప్తే ఇవ్వనివ్వవు కదరా అహా అందుకనే చెప్పుకొని ఇచ్చావా అయినా యాడ్లో ఆఫీస్ అడ్రస్ ఎందుకు ఇచ్చావు రోజు నా పెళ్లి ఒక టాపిక్ అయిపోయింది అందరూ గురించి సలహా ఇచ్చా అలా ఇవ్వాలనే ఆఫీస్ అడ్రస్ ఇచ్చాను అందరూ చెప్తేనైనా తొందరగా పెళ్లి చేసుకుంటావేమోనని ఎవరో చెప్పినంత మాత్రం నేను చేసుకోను నేను చేసుకోవాలనుకున్నప్పుడు నాకు దొరికినప్పుడు నేనే చేసుకుంటాను పెళ్ళామంటే నేను బాగా అర్థం చేసుకొని నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునేదిరా నాకు ఇలాంటి అమ్మాయి కావాలి అలాంటి అమ్మాయి కావాలంటే ఈ జన్మలో నీకు అలాంటి అమ్మాయి దొరకదు వీడిని నాకు అప్పు చెప్పి వాళ్ళిద్దరు మాత్రం హాయిగా పైకి వెళ్లి కూర్చున్నారు చిన్నప్పటి నుంచి గౌరవంగా పెంచినందుకు వీడికి నేనన్నా నా మాటలన్నా లెక్కలేదు నేను చస్తే కాని వీడికి నా విలువ తెలియదు అమ్మో మ్యాటర్ చావుల్ దాకా వెళ్ళిపోయింది ఇంకా మనం రంగంలోకి దిగవలసిందే జామ్ రే గోపి నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి అంటే మళ్ళీ రాయబారానికి పంపిందా లేదు నేనే వచ్చాను ఎందుకంటే నాకు దాని వర్షన కరెక్ట్ అనిపిస్తుంది నువ్వే కొంచెం అర్థం చేసుకో కొంచెం కాదు పూర్తిగా అర్థం చేసుకున్నారు కానీ నన్ను మీరే అర్థం చేసుకోరు అర్థం చేసుకున్నానరా అడగందా అమ్మాయినా ఎలా పెట్టదో పరిచయం లేని అమ్మాయి అయినా అలా అర్థం కాదు అర్థం కావాలంటే పరిచయం చేసుకోవాలి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఇంట్లో కూర్చుంటే సరిపోదు వెళ్ళి వెతుక్కోవాలి